బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో పాటుగా దానిని ఆనుకుని ఉన్న హిందూ మహాసముద్రం మీదుగా ఆవర్తనం కొనసాగుతోందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అల్పపీడనం ప్రస్తుతం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతున్నట్లు చెబుతున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం మరో ఇరవై నాలుగు గంటల్లో మరింతగా బలపడే అవకాశం కూడా ఉందని, డిసెంబర్ పదకొండు నాటికి శ్రీలంక, తమిళనాడు తీరాలకు చేరే అవకాశం ఉందంటూ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేస్తోంది. ఇక ఈ అల్పపీడనం ప్రభావంతో నేడు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాలలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, చెప్పండి.
Thank you Jemimah. గత కొంతకాలంగా ఏదైతే ఆ వరుణుడు అయితే మాత్రం ఏపీ తెలుగు రాష్ట్రాల్లో అయితే బాగా కరుణించిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అంటే చూసుకున్నట్టయితే కనుక ఆ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం తుఫానుగా మారి అది విస్తారంగా కూడా వర్షాలు కురిసాయి. అదే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కూడా కురవడం జరిగింది. తెలుగు ప్రధానంగా చూసుకున్నట్టయితే కనుక ఇటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఇటు తమిళనాడు కావచ్చు, విస్తారంగా వర్షాలు కురవడంతో అయితే కనుక కొన్ని చోట్ల ముంపు కూడా గురైన పరిస్థితి అయితే ఉంది. మళ్ళీ మరొక మారు అయితే కనుక ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అయితే కనుక ఇది మరింతగా బలపడే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే వాతావరణ అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అది బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం ఇటు హిందూ మహాసముద్రం అండ్ బంగాళాఖాతం మధ్యలో ఏర్పడడం కారణంగా అయితే కనుక ఆవర్తనం ఏర్పడుతుంది. ఈ ఆవర్తనం తాలూకా ఎఫెక్ట్ అయితే మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందంటూ ఇప్పటికే వాతావరణ అధికారులు అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో అంటే సుమారుగా ఆ పది పదకొ పదకొండో తేదీ నుంచి అయితే కనుక ఈ అల్పపీడనం మరింత బలపడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇటు శ్రీలంక, తమిళనాడు తీరాలకు ఆ ఇది ఫైనల్ గా చేరుతుందంటూ కూడా అధికారులు అయితే మాత్రం అంచనా వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఈ అల్పపీడన ప్రభావంతో అయితే కనుక ఆ చూసుకున్నట్టయితే కనుక రేపటి నుంచి ఇటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఇటు అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లోని కొన్ని చోట్ల నుంచి అయితే కొన్ని చోట్ల తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే వాతావరణ అధికారులు కూడా అంచనా వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే కనుక ఈ ఈ వర్షం ప్రభావం అయితే భారీగా ఇటు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా ఉంటాయంటూ కూడా చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇటు తెలంగాణ ప్రాంతం కావచ్చు, లేదంటే ఇటు తమిళనాడు ప్రాంతానికి అయితే ఈ ఎఫెక్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందంటూ కూడా ఆ అధికారులు అయితే కనుక అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే చిత్తూరు జిల్లాలో ఉన్న తిరుమలలో అయితే మాత్రం రికార్డు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందంటూ కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. గతంలో ఆ కురిసిన వర్షాలకైతే కనుక ఇటు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అయితే భారీగా ఆ భారీగా నీరు చేరడంతో అయితే కనుక చాలా ఇబ్బందులు పడిన ఉన్న నేపథ్యంలో ఆ అధికారులు అయితే ఇప్పటికే హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. వర్షాల నేపథ్యంలో రైతులందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ పంట చేతికొచ్చే సమయంలో ఇటువంటి భారీ వర్షాలు కురవడం ద్వారా అయితే పంట నష్టం భారీగా ఉంటుందని ఈ నేపథ్యంలో అందరూ కూడా ఆ పంటలను సురక్షించుకోవడానికి మాత్రం ప్రయత్నాలు చేయాలంటూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరు కూడా కోతలు కోయవద్దు, దానివల్ల అయితే మాత్రం వరి కోతలు జరిగినట్టయితే కనుక భారీగా నష్టపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో అందరూ కూడా ఆ అప్రమత్తత ఉండాలంటూ కూడా అధికారులను కూడా ఆదేశించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక ఆ ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా చేసుకోవాలంటూ ఇటు వ్యవసాయ శాఖ అధికారులు కావచ్చు, ఇటు మత్స్యశాఖ అధికారులు కాను వీళ్ళందరికీ కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది.
Right
అంటే ఓవరాల్ గా చూసుకున్నట్టయితే కనుక మరి రెండు మూడు రోజుల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇటు ఏపీ, తెలంగాణ ప్రాంతాల్లో అయితే మాత్రం ముంచెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. జరిగిన.
right thanks for the updates Naidu.